అంబిక లక్ష్మి చేత ఎలాగైనా ఆస్తి పేపర్ల మీద సైన్ పెట్టించుకోవాలి అని చెప్పి ఆ 2 ఎకరాల భూమి పేపర్లు మీద సైన్ చేయించాలి అని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే తనకి ఒక ఐడియా వచ్చి ఆఫీస్లో వాళ్ళకి ఫోన్ చేసి పెండింగ్ ఫైల్స్ అన్నీ తీసుకుని ఇంటికి రా అని చెప్పి చెప్తుంది. ఇంకా తను ఆ అమ్మాయి పెండింగ్ ఫైల్స్ అన్నీ తీసుకుని ఇంటికి వస్తుంది. ఇంకా లక్ష్మి చేత వీటితో పాటు ఈ పేపర్స్ మీద కూడా సైన్ చేయించు అని చెప్పి కొన్ని పేపర్స్ని ఆ ఫైల్లో పెట్టి ఆ అమ్మాయికి ఇస్తుంది. ఇంకా తను లోపలికి వెళ్ళగానే మేడం అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇంకా అక్కడ లక్ష్మి ఉంటుంది. లక్ష్మి వాయిస్ విని దివ్య నువ్వు కదా ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మేడం కొన్ని పెండింగ్ ఫైల్స్ ఉన్నాయి, వాటి మీద మీ సైన్ కావాలి మేడం అని చెప్పి అడుగుతూ ఉంటే, సరే ఎక్కడ సైన్ చేయాలో చూపించు నేను చేసేస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకా అలా ఒక సోఫాలో కూర్చొని ఇద్దరు ఆ అమ్మాయి చూపిస్తూ ఉంటే లక్ష్మి సైన్ పెట్టబోతూ ఉంటుంది. అప్పుడే విహారీ వచ్చి ఆగు లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. ఏమైంది విహారీ గారు అని చెప్పి లక్ష్మి లేచి నించుంటుంది. ఇంకా అప్పుడే విహారీ అక్కడికి వచ్చి ఆ ఫైల్స్ తీసుకొని చెక్ చేస్తూ ఉంటాడు. ఇంకా అంబిక చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి ఏం జరగబోతుందో ఈ రోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.